రాంబడి దెబ్బ కొట్టాడు. దా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెండు అయినా చక్కగా సత్వగుణం పులిహార, రజోగుణం పులిహార, రెండు రకాలు ప్రసాదాలే.
అవుతుంది అవుతుంది.
కానీ ఇది మాత్రమే మేము నైవేద్యం పెట్టాం. మీ ఉల్లిపాయ మేము నైవేద్యం పెట్టలేదు.
రికార్డింగ్ అవుతుంది, ఇక్కడ వస్తుంది చూడండి.
రెండనా ఇది కూడా టేస్ట్ చూడండి.
అన్న
కొన్ని వెన వెరైటీ వద్దు. వస్తున్నా
అన్న ఇంకా
వస్తున్నా వస్తున్నా.
ఆ.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. స్మెల్ అదిరిపో. రాంపండు ఒకటే తిన్నాడు. ఇది చాలా బాగుంది.
ఆమెకి ఇద్దామా ఒకటి?
పెట్టండి నాకు, మీరు ఏంటి అమ్మా బా ఇవ్వండి, ఎవరికైనా పెట్టండి.
ఇవ్వ.
పెడతా, ఉండండి ఉండండి అమ్మా అమ్మా
అమ్మ
పెట్టండి. ఈ రజోగుణం కొంచెం పెట్టద్దా? అంతా సత్వగుణమేనా?
అన్నకు
ఈ రజోగుణం కొంచెం పెట్టు.
బాబు ఎక్కువ కొంచెం పెట్టు నాయనా,
ఏ రెండు ప్లేట్లు ఎందుకు? ఆల్రెడీ వచ్చింది ఆడ.
చాలా.
అవునా? ఇంకెవరికి పెట్టాలి?
చాలా మంచిది బాబు.
పెట్టు.
పట్టుకెళ్ళి అక్కడ పడేస్తారు వాళ్ళు.
అయ్యో వద్దు, అలా పాడేసే వాళ్ళకి ఇవ్వకు.
ఆ,
ఎత్తివేయి, టచ్ చేయకు. ఎంగిలి మంగళం దేవుడు భరతో టచ్ అవ్వకుండా ఎంగిలి చేయకూడదు.
ఎత్తే తగలకూడదు
సత్వగుణం పెట్టు అని పెట్టు. ఏ పెరుగుంది, పెద్ద మనుషులు పుట్టే తినకండి. గోళ్ళ పెరుగు తెప్పించాం, కాశీ పెరుగు కూడా ఉంది. ఏ భరతో నువ్వు ఇంకా దాని గొడవ వదిలి పెరుగు కూడా చూడు చక్కగా. ఇంకో ముందు కాశీది పేపర్ కానీ కొంచెమే వచ్చింది.
ఇలా ఇలా
అది మాకే సరిపోక చివరికి ఆవకాయ వచ్చింది.
పెద్దపల్లి పెద్దపల్లి
అంటే వీళ్ళకి మన తప్పే, వీళ్ళకి ఇదే చెప్పే అదే ఇచ్చారు.
పెరుగు అన్నం పెట్టండి.
పెరుగు నేను అన్నం పెడతా, నేను పెడతాను అన్నం. పెరుగు కూడా
భయ్యా పెరుగు
ఆ పెరుగు ఆయనకి ఇవ్వండి. వెంకటరమణ గారికి. వెంకటరమణ గారు పెరుగు కూడా చూడండి, తెచ్చింది మీరే కాబట్టి మీకే న్యాయం జరుగుద్ది.
భరత్, నువ్వు తీసుకున్నావు ప్లేటు?
లేదు తీసుకుంటా,
ఇంకెవరు?
నువ్వు కూడా తీసుకో.
సత్వగుణం ఓకేనా?
చేతులు కట్టుకోవాలి.
పెరుగు పెరుగు తినాలి. ఎలా
తీద్దామని
ఎవరికి పెట్టాలి?
మామ
నువ్వు నేను పెడితే అయిపోతున్నారు.
పైన.
ఏ మొత్తం రజోగుణమేనా?
ఈయన ఈయన
మొత్తం రజోగుణమే, సత్వగుణం లేదు మీకు. పెరుగు పెరుగు చూడండి ఆయనకి. నేను మీకు సత్వగుణం విడిగా పెడతా. ప్యాకెట్ ఇచ్చావా?
ప్యాకెట్ అంటే కొంచెం ఇచ్చి
అది సత్వగుణం తినద్దా? వెరైటీ ఒక రకమైన తింటే ఎలా?
భరత్
రజోగుణం కాదు గోళ. అవును సార్, సత్వగుణం రజోగుణం నాకు చాలా ఇష్టం బాబు. ఎవరన్నా తింటే వెళ్తా వెళ్ళిపోతుంది కదా, నేను పెడతాను చాలా, అందుకే అడిగా. ఓకేనా? ఇంట్లో పెరిగేస్తా, పాడేయకూడదు. వేయండి, వేయాల్సిందే.
ఈ చేత్తో వేయాలి.
అబ్బా పట్టుకో.
కాదు, నిన్న మా మా అందరిలో కల్లా కోపంగా చూసింది ఈయనే, మావాడే.
దాంట్లో పెడితే అతను కూడా ఇస్తాం. ఎవరు బాగా ఫీల్ అయిన వాళ్ళు ఎవరు చెప్పినా కత్తి ఏంటంటారు, కత్తి ఘాటు నెత్తి చుక్కలేంది ఎవరికంటే వీళ్ళిద్దరికే.
ఆ.
నేను కనిపెట్టాను, నమస్కారం అన్నాడు. నేను ఎట్టు వచ్చేసరికి అనవసరంగా చెప్పాను అన్నట్టు అనుకున్నాను.
భరత్
నాన్న పెరుగు చాలా బాగుంది. నువ్వు మొత్తం తినేసావు నాన్న. ఇది మేగడ పెరుగు, మేగడ పెరుగు నాన్న. ఇంకో రకం ఉంది, ఇది కాశీ పెరుగు. కొంచెం టేస్ట్ చూడండి, ఇంకో రకం ఉంది.
గోపాల్
చివరికి వచ్చాం. రజోగుణం. ఆ చివరికి వచ్చాం మేము. పరుగులు పెడుతున్న పెరుగు పెరుగు వద్దా?
ఇంకా స్టార్ట్ చేయండి.
అవునా? మీదా ఇది? పెరుగులు ఇంకా ఉన్నాయి, ఇది కొంచెం ఉంది కాశీది.
ఇలా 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 ఈయనకి
ఇది రజోగుణం బాగా కిక్కెక్కింది,
అతనికి అతనికి పెట్టాలి.
బాగా కిక్కెక్కింది కదా అది. సాగర్కి ఆనందో బ్రహ్మ. ఇంకా ఇంకా ఇంకెవరు ఇవ్వాలా? పోయింది పోయింది సార్.
పోయండి పోయండి పోయండి, పర్వాలేదు.
పెట్టాలన్నా లేదు లేదు లేదు, పెట్టాలి ఫస్ట్.
ఏ రస ఏం లేదు అందులో, ఏమైనా పెట్టద్దు.
అందులో ఏం లేదు.
వీడేడి భరత్
ఏ थोड़ा
కాదు అన్న, రైస్ లేదు.
భయ్యా రుకో, రైస్ చేద్దా?
వైట్ చావల్, వైట్ చావల్,
చావల్ చావల్
चावल है इसमें,
చావల్ హై
నేనే పెరుగా ఇదే ఉంది. పులిహోరే పులిహోరే.
పులిహోర ఉంది, లెమన్ రైస్.
రుకో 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 రుకో
ये क्या है? ये है ना,
नहीं है.
రుకో రుకో మధ్యదు.
ఇది కొంచెం వేసుకొని
రజోగుణమా సత్వగుణమా? ఆయనకి ఏం పెట్టే ముందు
పెట్టండి, ఇది పెట్టండి.
ఆయనకి పాపం మళ్ళీ ఒకటే పెడుతుంది కాదు కదా.
రజోగుణమే. ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, పెట్టండి.
కాదు రజోగుణం ఉంది ఇక్కడ, అందుకో.
ఇది ఇంకో పెరుగు.
और बस बहुत अच्छा है ना, उसको पुलिहारा बोलता है, मालूम है? पुलिहारा, पुली मतलब शेर है, शेर शेर की चावल।
షేర్ షేర్
అబద్ధం, షేర్ చావల్ ఏంటి వేదవేషాలు మనం. నన్ను చూడండి, మన దగ్గర సత్వగుణం ఉంది, రజోగుణం కూడా అయిపోయినట్టుందిగా. మంగళమా?
మన
అమ్మ ఇంకా ఉంది
స్వామి
భరత్
ఎండ్లెస్ రజోగుణం. ఇంకెవరికైనా కావాలా? భరత్ వాడికి కొంచెం పెట్టింది పాపం.
పట్టుకోండి ఇలా
ఉన్నది ఉన్నది స్వామి.
భరత్ భరత్ ఒకడే ఉన్నాడు పాపం. అందరు అయ్యారు కదా.
ఇక్కడ పట్టుకోండి.
సత్వగుణం మా దగ్గర ఏదో ఉంది కూడా.
ఇలా ఇలా నా వంక కూడా చూపించండి ఒకసారి.
అరే నీకు ఎంత కావాలంటే అంతే.
ఓకే, కనబడుతుంది అటు నాన్న?
మీరు ఏదో చెప్పాలి మరి, ఏదో ఒకటి మీరు.
ఓకే ఓకే.
ఏం చెప్పను, ఆయనే చూపించండి. అంటే అందులో బ్యాచ్ ఉన్నారా లేదా అని.
మసాలాదా? అది పైన ఉంది, నేను మొట్టను. భరత్ రాంపండు ఉన్నారుగా మనుషులు, రాంపండు అదండి. ఎవరో ఒకలే మరి కొంచెం ఉంచండి, లాస్ట్ వాడే భరత్ కోసం కొంచెం పెడితే చాలు.
భరత్ భరత్
అది బాగా కిక్కిక్కింది సాగర్కే
పెట్టండి.
భరత్
పుణ్యం కదా వాళ్ళకి, వాళ్ళకి కదా నాన్న. ఎవరైతే బాగా గుర్తుపెట్టుకోండి నాన్న, బ్లెస్సింగ్ అంటే ఏంటో తెలుసా?
వెంకటరమణ గారు, బ్లెస్సింగ్ అంటే ఏంటో తెలుసా? మొన్న ఇలా పట్టుకుని అక్షంతలు చేసుకుని శతమానం భవస్య ఇలా ఏమని అక్కర్లేదు, హ్యాపీ అవుతాం కదా. ఎవరైతే ఈ పులిహార తెచ్చారో ఈ రజోగుణం పులిహార తిని సాగర్ ఆనందపడ్డా, ఈ ఆనందపడిందే బ్లెస్సింగ్. ఆ పుణ్యం వాళ్ళకి పోతుంది.
వెంటనే వెళ్ళిపోతుంది.
అర్థమైందా?
బావేను దా.
నేను ఇంకో పులిహార తిని ఆనందపడ్డాను కదా, ఆ ఆనందం పొందడమే బ్లెస్సింగ్. ఎవరినన్నా చూసి అనుకుంటాం కదా, అదే శాపం అంతే. చేస్తారు కెమెరామ్యాన్ వెంకటరమణ గారితో Radha Manohar Das ఇన్ ట్రైన్.
రమణనాథ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పండగే పండగ.
పండగే పండగ.
రామప్రసాదం కి, శ్రీరామ ప్రసాదం కి, ప్రయాగ యాత్ర కి, కుంభమేళా కి జై హో. ఆజ్ కి ఆనంద్ కి. ఈ ప్రసాదం తెచ్చిన వాళ్ళకే మరి కాదు.